తాజ్ మహల్ ఇది ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటి. దీనిని మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ తన ప్రియమైన భార్య కోసం నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ తాజ్ మహల్ ను 7 నుండి 8 లక్షల పర్యాటకులు సందర్శిస్తారు. టూరిజం మినిస్ట్రీ మరియు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం తాజ్ మహల్ భారతదేశంలోని అత్యధిక ఆదాయం గల పర్యాటక కేంద్రం. న్యూ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రకారం 2022 నుండి 2023 వరకు తాజ్ మహల్ కు 81.89 కోట్ల ఆదాయం వచ్చింది. తాజ్ మహల్ నిర్మించిన కూలీలకు షాజహాన్ ఆ కట్టడం చూసి ఆనందంతో వారికి జీవితంలో పనిచేయడానికి అవసరం లేకుండా అన్ని ఏర్పాట్లు చేశాడు. వారికి పెన్షన్, లైఫ్ టైం సెటిల్మెంట్ చేశాడు. ఇది గిట్టని కొంతమంది మతోన్మాదులు షాజహాన్ అలాంటి కట్టడం మళ్ళీ ఎక్కడ కట్టకూడదని వర్కర్ల చేతులు నరికేశాడు అని అనడం మొదలు పెట్టారు. ఇది ఒక అపోహ, వాస్తవం కాదు. నేడు తాజ్గంజ్ నగరంలో తాజ్ మహల్ నిర్మించిన కూలీల వంశస్థులు అక్కడ నివసిస్తున్నారు. ఒకవేళ షాజహాన్ ఆ పని చేస్తే వారు అసహనంగా ఉండేవారు కదా, కాబట్టి చేతులు నరికేశాడు అనే దానికి ఎలాంటి చరిత్ర ఆధారం లేదు. ఇది మతోన్మాదుల కుట్ర మాత్రమే. ఒకవేళ ఇదే వాస్తవం అయితే తాజ్ మహల్ తర్వాత అదే ఆర్కిటెక్ట్, అదే కూలీలు ఎర్రకోటను ఎలా నిర్మిస్తారు? ఒకసారి మీరే ఆలోచించండి.